షాద్నగర్ పట్టణంలోని అంకిత్ జ్యువెలరీ షాప్ ఓనరు హౌసుల నరేష్ అనే వ్యక్తి Lakshmi Narasimha gold saving scheme చిట్టీల వ్యాపారం పేరుతో జనాలకు మాయమాటలు చెప్పి అడ్డదారిలో సంపాదన మొదలుపెట్టాడు. తనకు తెలిసిన కొంతమంది వ్యక్తులకు బంగారం షాప్ చూపించి గోల్డ్ స్కీమ్ చిట్టీల వ్యాపారం పేరుతో వ్యాపారం చేశాడు. దాదాపు కోటి రూపాయలు మోసం చేసినట్లు షాద్నగర్ పోలీసులు వెల్లడించారు.
నందు ఈ గోల్డ్ స్కీమ్ మరియు చిట్టీల వ్యాపారం మరియు బంగారు నగలు చేసిస్తామని చెప్పి పేరుతో జనాలను మాయమాటలు చెప్పి మోసం చేసిన తేదీ రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు షాద్నగర్ పోలీస్ స్టేషన్ నందు దరఖాస్తు ఇవ్వగా F C and C S B A act Shadnagar నందు కేసు నమోదు చేయడం జరిగింది. కేసును ఛేదించడం జరిగింది. ఇటు కేసులో ముఖ్య నిందితుడైనటువంటి ఔసల్ నరేష్ ను అరెస్ట్ చేసి విచారించగా నిందితుడు రెండు వేల ఇరవై మూడులో పరిగి రోడ్డు షాద్నగర్ నందు అంకిత్ జ్యువెలరీ పేరుతో షాపు ప్రారంభించడం జరుగుతుంది. ఇటు షాపు స్టార్ట్ చేసినాడు. అదే సమయంలో జనాలకు నమ్మకం కలిగించి Shri Lakshmi Narasimha gold saving scheme పేరుతో గోల్డ్ స్కీమ్ నెలకు వెయ్యి రూపాయల చొప్పున ఇరవై నెలలు కట్టాలి, ఇలా జనాలకు నమ్మకం కలిగించినాడు. అదే నమ్మకంతో నేరస్తుడు చిట్టీల వ్యాపారం స్టార్ట్ చేసినాడు. ఈ విధంగా నమ్మకం కలిగించి జనాలకు దగ్గర నుండి బంగారు వస్తువులు తయారు చేసి ఇస్తానని చెప్పి అడ్వాన్స్గా ఎనిమిది తులాలు తీసుకొని డబ్బులు తీసుకున్నాడు. నేరస్తుడు ఎలాగైనా పైన తీసుకున్న డబ్బులు తిరిగి ఇవ్వకూడదని అనే నెపంతో ఇక్కడి నుంచి దాదాపు ఒక కోటి రూపాయల వరకు జనాలందరినీ మోసం చేసి పరారీ కావడం జరిగింది. ఇన్ని రోజులు నేరస్తుల గురించి వెతకడం జరిగింది. ఇందులో ముఖ్యంగా టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా, టవర్ డంప్ ఆధారంగా.